ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యంతో హల్వా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుని ఒక ఎనిమిది గంటల పాటు ఈ సగ్గుబియ్యంని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యంని మనం మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ యాడ్ చేసి అట్ల పిండిలాగా జారుగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు సగ్గుబియ్యంని ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాం కదండి. సగ్గుబియ్యంని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం వాటర్ యాడ్ చేసి. సగ్గుబియ్యంని ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకున్నామండి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిపోయిందండి. దీనిలోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. నేను డ్రై ఫ్రూట్స్కి జీడిపప్పు అలాగే కిస్మిస్, పుచ్చగింజల పప్పు తీసుకున్నానండి. వాటర్ మిలన్ సీడ్స్ ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయాయండి. ఇవి తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కళాయిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి. కప్పుకి ఒక పావు కప్పు తగ్గించి ముప్పావు కప్పు బెల్లంని యాడ్ చేసుకోవాలి ఈ వాటర్లోకి. ఇప్పుడు ఈ వాటర్లోకి మనం తీసుకున్న బెల్లంని యాడ్ చేసుకుందామండి, ముప్పావు కప్పు. ఇది బాగా కరిగే వరకు మనం ఇలా తిప్పుకుంటూ కరిగించుకోవాలి వాటర్లోకి. ఇప్పుడు బెల్లం బాగా కరిగిపోయింది కదండి. ఇప్పుడు దీనిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. సో స్టవ్ మాత్రం మనం సిమ్లోనే ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని దీనిలోకి యాడ్ చేసుకుందాం. దీనిలోకి యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా అట్ల పిండిలాగా వచ్చేలాగా రుబ్బుకోవాలి మనం. ఇలా రుబ్బుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపితే మనకి ఇది హల్వాలాగా వస్తుంది. ఇలా తిప్పుకుంటూ మనం కలుపుకోవాలండి. దీనిలోకి ఇప్పుడు ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకుందామండి. నెయ్యిని యాడ్ చేసుకుని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెయ్యిని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి హల్వా ఉండలు కట్టిపోకుండా మంచిగా వస్తుంది. ఒకసారి నెయ్యి వేసి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుని మళ్ళీ కలుపుకోవాలండి. మళ్ళీ ఇంకో స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం.
ఇలా మళ్ళీ కలుపుకుందాం. ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకున్నాం కదండి, మళ్ళీ ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. మనకి ఇప్పుడు ఈ హల్వా బాగా కుక్ అయిందండి. ఇప్పుడు దీనిలోకి ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపు. చిటికెడు ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి మీకు ఇష్టమైతే, కానీ నేనేమి యాడ్ చేయలేదు. ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని దీనిలోకి యాడ్ చేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఈ సగ్గుబియ్యంతో హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మనకి ఫైనల్గా వెరీ టేస్టీ అండ్ ఈజీ healthy ఈజీగా చేసుకునే మనకి సగ్గుబియ్యం హల్వా అనేది రెడీ అయిపోయిందండి. ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది అప్పుడప్పుడు తిన్నా కూడా మన బాడీకి చలువ చేస్తుంది. దీనిలో మనకి పంచదారకి బదులుగా బెల్లాన్ని వాడాం కదండి, అంతా హెల్దీయే. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. అలాగే ఈ లింక్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ లింక్ని షేర్ చేయండి. Thank you for watching.